ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈ రోజుటి కార్యక్రమం అని మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం పంచ దుఃఖాల గురించి తెలుసుకుందాం. మానవుడు అంటే మనసుతో పనిచేసేవాడని అర్థం. మరి ఈ మనసుతో పనిచేసిన మరి లోపల ఉన్నటువంటి ఆ దివ్యాత్మ ఏదైతే ఉందో ఆ దివ్యాత్మ వల్ల ఈ ఇంద్రియాలకు కానీ, మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలకు కానీ, ఈ మనసుకు కానీ శక్తి దానివల్లే వస్తుంది. దేనివల్ల? ఆ దివ్య శక్తి వల్ల. ఆత్మ వల్లే, అంటే ఆ దివ్య శక్తి వల్లే మనం ఈ ప్రపంచాన్ని చూడగలుగుతున్నాం. ఈ ప్రపంచంలో ఏమేమి ఉన్నాయో మనం తెలుసుకోగలుగుతున్నాం. ఈ ప్రపంచంలో ఉన్న వారందరినీ మనం చూస్తున్నాం కదా. కళ్ళు చూడాలన్నా, నోరు తినాలన్నా, చెవులు వినాలన్నా ఏదైనా సరే ఆ దివ్య శక్తి వల్లనే మనం ప్రతి ఒక్కటి చేయగలుగుతున్నాం. మరి ఈ విషయం తెలియక మనం ఏం చేస్తున్నాం? అసలు ఆ ఆత్మ గురించే విస్మరించేస్తున్నాం, పట్టించుకోవట్లేదు. ఎందుకంటే తెలియదు కదా. దేవుడు పుట్టించిండు అని అనుకుంటున్నాం. ఆ దేవుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు అనే సంగతి కూడా మనకు తెలియదు. తెలియదు కాబట్టి దాని గురించి మనం ఏమి ఆలోచించడం లేదు. మరి మానవుడు అంటే శరీరము, మనస్సు, ఆత్మ, ఈ మూడు కలిపి జీవిస్తున్నాం అంతే కదా. శరీరము, మనస్సు, ఆత్మ. మరి శరీరం ఏమో మన కళ్ళకు కనిపిస్తుంది కాబట్టి దీని గురించి ఎక్కువగా పట్టించుకుంటాం, ఆలోచిస్తాం, దీని గురించి తపన పడుతుంటాం. మరి ఈ మనస్సు, ఆత్మ రెండు మన కళ్ళకు కనిపించదు కదా. కానీ కనిపించదు, కానీ మనకు శక్తినిచ్చేది ఆ ఆత్మే. కానీ దాని గురించి తెలియక మానవుడు మనసు ప్రభావంతోనే ఆ మనస్సు వల్లే అన్నీ జరుగుతున్నాయి అని అనుకుంటాడు.
అందుకే దుఃఖాలకు గురి అవుతున్నాడు మానవుడు. మరి ఈ దుఃఖము ఐదు రకాలుగా ఉంటుందని పతంజలి మహర్షి యోగ శాస్త్రంలో తెప్ప చెప్పాడు. మరి ఏంటి ఆ దుఃఖాలు అంటే అవిద్యా దుఃఖం, ఆస్మిత దుఃఖం, అభినివేశ దుఃఖము, అనురాగ దుఃఖము, శోకమోహ దుఃఖం. మరి ఈ రోజుటి క్లాసులో మనం అవిద్యా దుఃఖం గురించి తెలుసుకుందాం. అవిద్యా దుఃఖము అంటే మన మనస్సు ప్రపంచం వైపు తిరిగి ఎన్నో కోరికలతో ఉంటుంది. మరి ఈ ప్రపంచంలో చూసినన్నిటినీ ఏం చేస్తుంది? ఈ శరీరంతో అనుభవించాలని అనుకుంటుంది. మరి ఆ కోరిక ఉండడం వల్లనే, ఆ కోరికలు తీర్చుకోవడంతోనే ఈ యొక్క జన్మను జీవితమంతా దానికోసమే ప్రాకులాడుతుంటారు. దానికోసమే ఈ జీవితాన్నంతా వ్యర్థం చేసుకుంటాడు. ఎందుకు అంటే అదే శాశ్వతమని తనకు తెలుసు. ఈ కోరికలు ఉండడం వల్లనే మానవుడు తనలో ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి తెలుసుకోలేకపోతున్నాడు. అసలు ఇంకా కోరిక మీద కోరికలుంటే ఇంకా దేని గురించి ఆలోచిస్తాడు? తనకు తెలియట్లేదు. తనకు అంటే మనకు తెలియట్లేదు. ఆ భగవంతుడు మనలో ఉన్నాడు. ఆ భగవంతుడి శక్తి ద్వారానే మనం జీవిస్తున్నాము. మన జీవితం ఇలా ఉంది, మనలోనే భగవంతుడున్నాడు అనేది మనము గ్రహించట్లేదు. ఏం చేస్తున్నాము? ఎంతసేపు మన ముందు ఉన్నటువంటి ఆ విగ్రహంలో భగవంతుడు ఉన్నాడు అనే అజ్ఞానంతో మనం ఉంటున్నాం. ఎందుకంటే ఆ కనిపించని ఆత్మ గురించి ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు నమ్మడం లేదు. మరి భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు ఏంటి? అశోచ్యానన్వ శోచస్తం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూంక్ష నాను శోచంతి పండిత. ఎవరికి చెప్పాడు ఈ శ్లోకము అంటే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి యుద్ధం చెయ్యమంటే చెయ్యకుండా దుఃఖిస్తుంటే అప్పుడు ఈ విషయం చెప్పాడు.
ఎందుకు శోకిస్తున్నావు? నీలో ఉన్నటువంటి అవిద్య వల్లే నీవు శోకిస్తున్నావు. నిజానికి ఇక్కడ అంద ఆత్మలే, ఈ ఆత్మలే శాశ్వతం. శరీరం అశా శాశ్వతం అనుకుని నీవు దుఃఖిస్తున్నావు. శరీరం శాశ్వతం అని దుఃఖిస్తున్నావు కాబట్టే నీ జీవితం ఇలా ఉంది అని చెప్పేసి ఎవరైతే ఆత్మ శాశ్వతం అనుకుంటారో దుఃఖించరు, శరీరం శాశ్వతం అనుకున్న వాళ్ళే దుఃఖిస్తారు అని శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకంలో వివరించి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఒక ఈ అవిద్య జ్ఞానం గురించి మనం ఈ అవిద్య దుఃఖానికి ఒక చిన్న స్టోరీ తెలుసుకుందాం. ఏంటంటే ఒక మట్టి గిన్నెనంట. మట్టి గిన్నె ఒక గ్రామంలో ఒక అతడు ఉండేవాడు. అతనికి ఎవరికైనా తాతలు ఉంటారు కదా, అతనికి కూడా ఒక తాత ఉండేవాడు. తాత ఏం చేసిండు, అతనికి మనమడికి ఒక గిన్నె ఇచ్చాడంట. ఆ గిన్నె మట్టితో అంతా కప్పుకొని చాలా మురికిగా ఉందట. ఇంకా అతడు ఆ గిన్నెని ఏం చేశాడు అంట, మామూలు గిన్నెలాగానే అది మట్టితో అట్లా, అంటే మట్టితోనే కాదు, మట్టితో కూడుకున్నటువంటి ఆ రంగు రూపుతో అట్లా ఉంది కాబట్టి దాన్ని చిన్న చిన్న పనులకు ఉపయోగించుకునేవాడంట. ఒకసారి అతని దగ్గరికి వాళ్ళ ఇంటికి ఒక బంగారం షాపు, అంటే అతని ఫ్రెండు బంగారం షాప్ అతను వచ్చిందంట. వచ్చి ఆ గిన్నెని చూశాడంట. ఆ గిన్నెని చూసి ఏంటి ఆ గిన్నె అంటే ఇక్కడ ఇవ్వండి అని చెప్పేసి ఇప్పించుకొని చూశాడంట. చూస్తే దాన్ని పరిశీలించి చూస్తే అది బంగారపు గిన్నెనంట, అది మట్టితో కూడింది కదా. అయితే అక్కడ ఇది చెప్పాడంట తన ఫ్రెండ్కు, ఇది మట్టి గిన్నె కాదు, ఇది బంగారపు గిన్నె, దీని మీద మలినంగా ఉన్నందుకు నీకు ఆ మలినంతో కూడుకుని ఉంది కాబట్టి నీకు దీని విలువ నీకు తెలియలేదు అని చెప్పి చెప్పాడంట. చెప్తే అప్పుడు అతడు తల కొట్టుకున్నాడంట. ఎందుకు అంటే ఇంత విలువైన బంగారపు గిన్నె నా దగ్గర పెట్టుకొని నేను ఇన్ని రోజులు ఈ దారిద్ర్యంలోనే నేను బతకాల్సి వచ్చింది కదా అని చెప్పేసి తల మీద ఇట్లా కొట్టుకున్నట్టు. మనం ఎప్పుడైనా ఏదైనా మనకు తెలియకుంటే చేయకుంటే ఇట్లా కొట్టుకుంటాం కదా, ఏం బుర్రరా ఇది అని చెప్పేసి వా అతను కూడా అలా కొట్టుకున్నాడంట. అట్లాగే మరి మనం కూడా ఈ మట్టి గిన్నెను మనం మన జీవితానికి అన్వయించుకుంటే ఆ గిన్నె లాంటిది మన శరీరం.
మరి ఆ మట్టితో పూసింది ఏదైతే ఉందో అది మన మనస్సు, మలినమైనటువంటి మనస్సు, అది మనలోనే ఉంది. అందుకే ఈ నిత్యమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, సచ్చిదానంద స్వరూపమైనటువంటి సత్యమైనంతమైనటువంటి ఈ ఆత్మను మనం తెలుసుకోలేక పోతున్నాం. ఎందుకు? ఈ మనస్సు మలినంగా ఉండడం వల్ల. ఎంతసేపు మనం ఏం చేస్తున్నాము? ఈ శరీరమే నిజమని, ఇదే సత్యమని, ఇదే దీని గురించే భావిస్తున్నాం. ఎందుకంటే ఇది మన కళ్ళకు కనిపిస్తుంది కాబట్టి. కంటికి కనిపించని దాని గురించి మనం అసలు పట్టించుకోవడం లేదు. మరి అంతేకాకుండా ఎంతసేపు ఈ శరీరం, ఈ కనిపించే శరీరం, నేను పేదవాడినని, నేను అందంగా లేనని, నేను అందంగా ఉన్నానని, ఎంతసేపు ఈ శరీరానికి ఏవేవైతే మనం అన్వయించుకుంటామో, దేనికోసమైతే బాధపడుతుంటామో, దుఃఖపడుతుంటామో వాటి గురించే ఆలోచిస్తాం. మరి ఇదంతా ఎందుకు వస్తుంది మనకు? ఆ దుఃఖం ఎందుకు వస్తుంది అని మనం ఒకసారి ఆలోచిస్తే మనలో ఉన్నటువంటి అవిద్య వల్ల, అవిద్య అంటే అజ్ఞానం వల్ల మనకు ఈ దుఃఖం వస్తుంది. మరి జ్ఞానం కలిగించేటటువంటి ఆ బంగారు గిన్నె విలువ తెలిసినట్టు మరి మన జీవితంలోకి ఒక గురువు కనుక ప్రవేశిస్తే అప్పుడు మనలో ఉన్నటువంటి ఆ ఆత్మస్వరూపాన్ని మనకు తెలుపుతాడు. ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి ఆ ఆత్మస్వరూపాన్ని గురించి తెలుపుతాడో, ఆ యొక్క ఆ జ్ఞానాన్ని మనం అందుకుంటామో ఏమవుతుంది? మన దుఃఖం కూడా పోతుంది. ఉంటుందా దుఃఖం? ఇప్పుడు మనందరికీ ఉందా? ఇన్ని రోజులు మన ధ్యాన మార్గంలోకి రాకముందు ఎంతో దుఃఖపడేవాళ్ళం, ప్రతి దానికి ఆలోచించేవాళ్ళం, ప్రతి దాని గురించి మనం విమర్శించేవాళ్ళం. ఇప్పుడు ఏం చేస్తున్నాం? మన జీవితంలో దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా, ఏది ఉన్నా మన గత జన్మ కర్మానుసారమే మన జీవితం ఉందని ఈ కర్మ సిద్ధాంతం గురించి పూర్తిగా అవగాహన చేసుకుని ఇప్పుడు ఆనందంగా జీవిస్తున్నాం. జరిగేది జరుగుతూ ఉంటుంది, మనం మాత్రం ఇలా జీవించాలని, మనం ఎప్పుడూ సరి అయిన విధంగానే ఉండాలని, మనం చేసేది చేస్తూ ఉంటే ఆ భగవంతుడే మనల్ని చూసుకుంటాడని ఇలా రకరకాలుగా మనకు అర్థమైపోయింది. ఇప్పుడు దేనికి మనం బాధపడటం లేదు కదా. అన్నిటినీ ఒక శిక్షణలాగా స్వీకరిస్తున్నాం, దేన్ని శిక్షగా భావించటం లేదు. ఇన్ని రోజులు ఏం చేశాం? నాకు భగవంతుడు ఇంత కష్టం పెట్టాడు, నాకు భగవంతుడు ఇలాంటి శిక్షణ ఇచ్చాడు అని ఆ భగవంతుణ్ణి తిట్టుకునే వాళ్ళము, మనకొచ్చిన బాధ గురించి కూడా పది మందితో చెప్పుకునేవాళ్ళం. ఇప్పుడేం చేస్తున్నాం? మన బాధ గురించి ఎవరికీ చెప్పడమే కాకుండా, చెప్పకపోవడమే కాకుండా ఎవరైనా మనతో ఆ బాధ గురించి షేర్ చేసుకుంటే మనం వాళ్ళకు కర్మ సిద్ధాంతం గురించి వివరణ ఇస్తున్నాం కదా. ఇంకా ఈ మార్గంలోకి రండి, ఈ ధ్యానం చేయండి, మీ జీవితం ఇంకా బాగుంటుంది, నా మాట విని ఒక నలభై ఒక్క రోజు మీరు ఈ సాధన చెయ్యండి అని మనం రకరకాలుగా ఇప్పుడు చెప్తున్నాం. అంటే ఆ చెప్పే ధైర్యం మనకు వచ్చింది. దేని వల్ల వచ్చింది? ఒక గురువు వల్ల, మనం ఆ ఆత్మజ్ఞానం అందుకోవడం వల్ల. అందుకే గురువులు చెప్పేది ఏంటి అంటే ఒకే ఒక మాట, జ్ఞానాన్ని పెంచుకోండి. జ్ఞానం పెంచుకుంటే మీకు ఉన్నటువంటి దుఃఖం దూరం అవుతుంది. అందుకే మనం ఈ అవిద్యా దుఃఖానికి దూరం అవ్వాలి అంటే ఏం చేయాలి? మనలో జ్ఞానాన్ని ఉదయింప చేసుకోవాలి. చూడండి, ఒక దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్ప. ఒక అమ్మాయి, అందమైన అమ్మాయి ఏం చేస్తుందంట, తన అందాన్ని చూసి మురిసిపోయేదంట. రోజు అద్దంలో చూసుకొని మురిసిపోయేదంట. మరి రాను రాను ఏమవుతుంది? వయసు పెరుగుతుంది. వయసు పెరిగే కొద్దీ ఏమవుతుంది? ఈ శరీరం ముదుసలి అవుతుంది, వెంట్రుకలు తెల్లబడుతుంటాయి. ఇది చూసి ఎంతో దుఃఖానికి గురి అవుతుంది. మరి ఎందుకు ఆ దుఃఖం ఎందుకు అంటే తనకు ఉన్నటువంటి ఆ అవిద్య వల్ల, ఆ అజ్ఞానం వల్ల. నిజంగా తనకు కనుక జ్ఞానం ఉంటే ఎవరైనా సరే ఈ వృద్ధాప్య దశ అంటే ఈ శరీరం ముదుసలి అయ్యేది కానీ వెంట్రుకలు తెల్లబడేవి కానీ నిజమే కదా, ఈ శరీరం నశించిపోయేదే కదా, లోపలున్న ఆ ఆత్మకు, ఆ భగవంతుడికి వయసు ముదిరిపోతుందా? వెంట్రుకలు తెల్లబడతాయా? ఏదీ లేదు, ఎప్పటిలా ఉంటుంది. అది కదా నేను, ఈ కనిపించే శరీరం నేను కాదు, ఆ కనిపించని ఆత్మే నేను అని ఎప్పుడైతే ఆ అమ్మాయి గుర్తిస్తే ఇంకా దీనికి దుఃఖిస్తా. ఆ అమ్మాయే కాదు, మనలో మనం కూడా ప్రతి ఒక్కరం, మానవులమైన ప్రతి ఒక్కరం మనం కూడా ఈ విషయాన్ని మనం గుర్తించాలి. అలాగే మానవుడు కూడా ఈ బంధాలకు లోనై ఈ బంధాలు శాశ్వతంగా ఉంటాయని ఎప్పుడూ పరితపిస్తుంటాడు. మరి ఏ బంధమైనా, ఎలాంటి బంధమైనా, భార్యాభర్తలు అనుకోండి, తల్లి కొడుకులు అనుకోండి, అత్త మామ అనుకోండి, అక్క చెల్లెలు అనుకోండి, ఏదైనా సరే, చక్కటి స్నేహితులు అనుకోండి, ఏ బంధము నీకు శాశ్వతంగా ఇక్కడ ఉండదు. ఎవరో ఎప్పుడో ఎవరో ఒకరు దూరం అవ్వాల్సిందే కదా. ఈ కనిపించే శరీరాలే ఎప్పటికైనా విడిపోయేటివే. లోపల ఉన్నటువంటి ఆ ఆత్మ, ఆ భగవంతుడే ఎప్పుడూ శాశ్వతంగా ఉంటాడు. మరి ఇవన్నీ మనకి ఎలా తెలుస్తాయి, ఎలా అర్థమవుతాయి అంటే మనలో ఉన్న అజ్ఞానం పోయి జ్ఞానం వస్తేనే మనకి ఇవన్నీ అర్థమవుతాయి. ఈ అవిద్య వల్లే మనం ఇవన్నిటినీ శాశ్వతం అనుకుంటున్నాం. మరి ఈ శాశ్వతాన్ని మరచిపోయి అశాశ్వ అనిత్యాన్ని ఆశ్రయిస్తున్నాం. నిజం కాని దాన్ని మనం ఆశ్రయిస్తున్నాం. ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో ఆ జ్ఞానం వల్ల మనం శాశ్వతమైన ఆత్మను గుర్తించగలుగుతాము. నశించే వాటిపైన మనం ఇంకా పెద్దగా పట్టించుకోము, దాని గురించి ఆలోచించము. చూడండి, ఒక అద్దం ఉంది. ఆ అద్దంలో మనం చూసుకుంటుంటాం కదా, మన ప్రతిబింబాన్ని మనం చూస్తాం. ఆ అద్దం ఎప్పుడైనా పగిలిందనుకోండి, అద్దం పగిలిందనుకోండి, అద్దం పగిలితే ఇంకా మనం పోయినట్లా కాదు కదా. ఆ ప్రతిబింబం పక్కకు పోతుంది, ఆ నీడ పక్కకు పోతుంది. ఎందుకంటే అది పగిలిపోయింది కాబట్టి అది దూరం అవుతుంది. ఎందుకంటే అది అసలైంది మనది కాదు కాదు కాబట్టి ఆ ప్రతిబింబం మనకు దూరం అవుతుంది. అదేవిధంగా ఈ శరీరము తర్వాత ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో మనకు నష్టం జరిగితే జరిగినా ఇది నేను కాదు అనే విషయం తెలుసుకుంటే అప్పుడు మనకి ఇంకా పెద్దగా బాధ ఉండదు. ఆ అద్దం ముక్కలైతే అది ఎలా మన నీడ వేరవుతుందో మన జీవితంలో ఉన్నట్టు ఈ బాధలు, కష్టాలు, దుఃఖాలు ఇవన్నీ కూడా మన అసలు ఆత్మస్వరూపానికి తాకవు. ఎంతసేపు ఈ కనిపించే శరీరానికే అవన్నీ ఉంటాయి. లోపల ఆత్మకి ఏమైనా ఉంటుందా? బాధ ఉంటుందా? నొప్పి ఉంటుందా? ఏమీ ఉండదు. కేవలం ఈ కనిపించే శరీరానికే ఇవన్నీ. మరి ఇవన్నిటి గురించి మనకు అవగాహన రావాలి అంటే ఉన్న ఒకే ఒక్క ఏకైక మార్గం శ్వాస మీద ధ్యాస. ఆ శ్వాస మీద ధ్యాస ధ్యానం చేస్తేనే మనకు జ్ఞానం వస్తుంది, మన మనసు శుద్ధి అవుతుంది, బుద్ధి వికసిస్తుంది, జ్ఞానం వస్తుంది, మోక్షాన్ని సంపాద అసలు అన్నిటికంటే మెయిన్గా ఈ అవిద్య అనేది మనకు దూరం అవుతుంది. మోక్షము అవన్నిటి గురించి మనం పక్కకు పెడితే మనలో ఉన్నటువంటి ఈ అవిద్యా దుఃఖం దూరం అవుతుంది. కాబట్టి మనం ప్రతిరోజు ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని చేసి మనలో ఉన్నటువంటి ఆ అవిద్యా దుఃఖాన్ని పోగొట్టుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరికొంత సమాచారం మరి వేరే క్లాస్లో తెలుసుకుందాం. ఓకే, అందరం ధ్యానంలో కూర్చుందాం. శ్వాసపై ధ్యాస.